Dandruff valla hair loss avutunda? అవుతుంది అని చాలామంది అంటారు, అవ్వదు అని చాలా కొద్దిమంది అంటారు. దీనికి ఆన్సర్ తెలుసుకోవాలంటే ఈ వీడియో కంప్లీట్గా చూడండి. Dandruff ఒక మైల్డ్ స్కాల్ప్ కండిషన్. సో ఇది బాడీలో హార్మోన్ చేంజెస్ జరగడం వల్ల ఆయిల్ ప్రొడక్షన్ ఎక్కువైనప్పుడు ఒక చిన్న ఫంగల్ ఇన్ఫెక్షన్ అయ్యి dandruff వస్తుంది. ఈ dandruffలో చాలా వేరియేషన్స్ ఉండొచ్చు. కొందరికి జస్ట్ చిన్న చిన్న స్కేల్స్ లాగా ఊడుతుంది, కొందరికి చాలా సివియర్గా ఉంటుంది, మొత్తం స్కాల్ప్ ఎఫెక్ట్ అయ్యి ఐబ్రోస్ ఎఫెక్ట్ అవుతాయి, తర్వాత ఈ ఫేస్ ఎఫెక్ట్ అయ్యి చెస్ట్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. దీన్ని మనం సెబోరిక్ డర్మటైటిస్ అంటాం. సో ఇలా dandruff ఉన్నప్పుడు hair loss అవుతుంది. Dandruff కండిషన్ అనేది స్కాల్ప్ సర్ఫేస్ మీద మాత్రమే జరుగుతుంది. దీనికి కిందున్న రూట్కి ఎలాంటి సంబంధం ఉండదు. ఒకవేళ రూట్ హెల్దీగా ఉన్నప్పుడు ఈ పైన ఏదైతే మైల్డ్ ఫంగల్ ఇన్ఫెక్షన్ తర్వాత స్కేలింగ్ అవ్వడం వల్ల హెయిర్ రూట్కి ఎలాంటి డ్యామేజ్ జరగదు. సో దీన్ని బట్టి ఏంటంటే dandruff వల్ల ఎలాంటి hair loss జరగదు. కానీ మీ హెయిర్ రూట్ ఒకవేళ వీక్ ఉంటే, లైక్ ఏదన్నా న్యూట్రిషన్ డెఫిషియన్సీ ఉండి, లేదంటే ఏదైనా హార్మోన్ ప్రాబ్లం వల్ల హెయిర్ రూట్ వీక్ అయితే ఈ dandruff వల్ల మీ హెయిర్ డ్యామేజ్ అనేది ఇంకెక్కువ జరగచ్చు. ఎందుకంటే హెయిర్ ప్రాపర్గా గ్రోత్ అవ్వాలి అంటే ఆ చుట్టుపక్కల ఉన్న ఎన్విరాన్మెంట్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఈ ఎన్విరాన్మెంట్లో ఏంటంటే ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవ్వడం వల్ల ఈ హెయిర్ రూట్ ఎఫెక్ట్ అవుతుంది. సో dandruff వల్ల హెయిర్ రూట్కి ఎఫెక్ట్ అయ్యి hair loss అవ్వడం జరగదు. కానీ హెయిర్ రూట్ వీక్ అయినప్పుడు dandruffతోని ఇంకా ఎక్కువ hair loss అవ్వడం జరుగుతుంది. సో dandruffని ఎలా ట్రీట్ చేయాలి? Dandruff అనేది ఒక మైల్డ్ కండిషన్ కాబట్టి దాన్ని ట్రీట్ చేయడం కూడా చాలా సింపుల్. తక్కువ dandruff ఉన్న వాళ్ళు రెగ్యులర్ హెయిర్ వాష్తోని dandruffని ప్రివెంట్ చేయొచ్చు. అదేవిధంగా ఒక యాంటీ ఫంగల్ షాంపూ యూజ్ చేస్తే dandruff అన్నది ఈజీగా కంట్రోల్ చేయొచ్చు. కానీ యాంటీ ఫంగల్ షాంపూస్ ఎప్పుడైనా స్కాల్ప్ మీద ఒక 10 minutes 15 minutes ఉంటేనే అవి పనిచేస్తాయి. షాంపూ చేయడం అంటే చాలామందికి ఒక 1-2 minutes process. So ఇలా చేయడం వల్ల దాని ఎఫెక్ట్స్ కరెక్ట్గా ఉండవు. హోమ్ రెమెడీస్లో లెమన్ జ్యూస్ని వాటర్లో మిక్స్ చేసుకొని దాన్ని మీరు స్కాల్ప్కి అప్లై చేయొచ్చు. లేదంటే కర్డ్ యూజ్ చేయడం వల్ల కూడా dandruff కంట్రోల్ చేయొచ్చు. లెమన్ జ్యూస్లో కర్డ్లో న్యాచురల్ యాసిడ్స్ ఉండడం వల్ల ఈ న్యాచురల్ యాసిడ్స్ వల్ల ఫంగస్ని తగ్గించే అవకాశం ఉంటుంది. ఒకవేళ చాలా సివియర్ dandruff ఉన్నా ఈ చెప్పిన హోమ్ రెమెడీస్కి యాంటీ ఫంగల్ షాంపూస్కి తగ్గకపోయినా ఖచ్చితంగా డర్మటాలజిస్ట్ని కన్సల్ట్ చేయండి. First of all diagnosis important. అంటే అది రియల్గా డాండ్రఫా లేకపోతే సోరియాసిసా లేకపోతే ఇంకేదైనా కండిషన్ అన్నది రూల్ అవుట్ చేసుకోండి అండ్ హెయిర్ని హెల్తీగా ఉంచుకోండి. Thank you so much.